సీఎం ప్రజా వ్యవహారాల సలహాదారు వేం నరేందర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని మార్కెట్ రోడ్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కేకును కోసి సంబరాలు జరుపుకున్నారు. ప్రజాపాలనలో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రభుత్వానికి మంచి సలహాలు సూచనలు చేస్తూ వేం నరేందర్ రెడ్డి మరింత ముందుకు తీసుకెళ్తున్నారని సుడా చైర్మన్ కొనియాడారు. నరేందర్ రెడ్డికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్లు సుఖంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ తో పాటు డివిజన్ నాయకుడు ధర్నసింగ్, ఎండి తాస్, ఎండి చాంద్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేమంతా కూడా <clears throat> మరి వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించినాం. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మరి ప్రత్యేక పూజలు జరిపి కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతోటి మరి నిండు నూరేళ్లు జీవించాలని, ఇదే విధంగా కాంగ్రెస్ ప్రజాపాలనలో వారు ముఖ్య భూమిక పోషిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా వారి యొక్క పాత్ర ఉండాలని, వారి యొక్క సూచనల సలహాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మేమంతా కూడా నడుచుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వానికి మంచి సూచన సలహాలు ఇస్తున్నటువంటి సీఎం ప్రజా వ్యవహారాల శాఖ చూస్తున్నటువంటి వేం నరేందర్ రెడ్డి గారికి మరొకసారి మా కాంగ్రెస్ నాయకులు మా అందరి పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.